మేడం, హోమ్ మినిస్టర్ చేతనైతే ఆ బాలికలకు న్యాయం చేయి, లేదంటే రాజీనామా చేయి. రాష్ట్రంలో మైనర్ బాలికలపై జరుగుతున్న అత్యాచారాలపై ఘాటుగా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించిన ఎక్స్ ఏపీ రాష్ట్ర housing corporation chairperson, ex RUDA chairperson Medapati Sharmila Reddy.
అందరికీ నమస్కరించుకుంటూ, మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళలకు కానీ బాలికలు కానీ ఎక్కడా రక్షణ లేదని క్లియర్ కట్గా కనపడుతుంది. ఇది ఎందువల్ల చెప్తున్నానంటే ఎన్నో ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి ఈరోజు రాష్ట్రంలో, పట్టించుకున్న నాదుడే లేదు. మరి రీసెంట్గా ఈ రెండు మూడు రోజులు బట్టి కూడా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో జరిగిన ఇన్సిడెంట్స్ తలుచుకుంటే చాలా బాధ అనిపించింది. ఆ ఇన్సిడెంట్స్ ఎక్కడో కాదండి, ఈరోజు రాజమహేంద్రవరంలోని అదేవిధంగా తునిలోని వరుసగా రెండు ఇన్సిడెంట్స్ ఎంత బాధ అనిపిస్తున్నాయంటే, ఈరోజు హాస్టల్లో చదువుతున్న బాలికలకి ఈరోజు ఎందుకంటే ఆర్థిక పరిస్థితి బాగుండక పిల్లలుని హాస్టల్స్లో ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్స్లో వేసిన ఆడపిల్లలకి రక్షణ లేకపోతుందని క్లియర్ కట్గా రెండు ఎగ్జాంపుల్స్ మీ అందరికీ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చాక ఏ రకంగా పరిపాలన జరుగుతుందన్న మీ క్లియర్ కట్గా అందరికీ కూడా చెప్పబోతున్నాను. మరి మనందరికీ తెలుసు తునిలో జరిగిన ఇన్సిడెంట్, తాత వయసు కలిగిన అతను గురుకులంలో చదువుతున్న ఒక ఎయిత్ క్లాస్ అమ్మాయిని తీసుకుని బండి మీద తీసుకుని వెళ్ళి ఒక సపోటా తోటకు తీసుకెళ్లి ఏ రకంగా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు అన్నది మనకి క్లియర్ కట్గా కనబడింది. తీరా దొరికిపోయిన మనిషిని ఆ స్థానికులు పట్టుకుంటే నేను కౌన్సిలర్ని, నేను తుని కౌన్సిలర్ని అని చెప్పి అడ్డంగా వాదిస్తున్నాడు. ఏంటండి తుని కౌన్సిలర్ అంటే గొప్ప అంటే? ఈరోజు మనవరాలు వయసున్న అమ్మాయి మీద అఘాయిత్యం చేసి తప్పు చేసింది దొరికిపోయిన అతను మళ్ళా అతనికి అతను ఏదో గొప్పగా ఏదో ఏదో వరల్డ్ రికార్డ్ సాధించినట్టు నేను తుని కౌన్సిలర్ అయితే ఏంటి ఏంటి గొప్ప అంటే? ఆ ఈరోజు మనవరాలన్న అమ్మాయిని ఆ రకంగా చెయ్యొచ్చా? ఈ యొక్క కేసు పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే అతన్ని తప్పించే ధోరణిలో కూటమి ప్రభుత్వం ఆ స్టేషన్ నుంచి ఈ స్టేషన్, ఈ స్టేషన్ నుంచి ఆ స్టేషన్ ఆ పంపించిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ రకంగా కూటమి ప్రభుత్వం వచ్చాక ఈరోజు ఆ ఎయిత్ క్లాస్ చదువుతున్న బాలికకి ఏ రకంగా రక్షణ ఇవ్వ ఇచ్చారండి మీరు? ఇది ఎంత బాధ అంటే తుని ఎమ్మెల్యే గారు ఒక మహిళా ఎమ్మెల్యే, మరి పక్కనే మరి చెప్పుకోవాలండి మన అందరం, మరి మన వంగలపూడి అనిత గారు మన హోమ్ మినిస్టర్ గారు తెల్లారు లేస్తే ఏం పని ఉండదండి ఆమెకి, జగన్ గారిని తిట్టడం, జగన్ గారిని టార్గెట్ చేస్తే ఆవిడ అందరూ చూస్తారని చెప్పి ఈరోజు ఒక హోమ్ మినిస్టర్ కింద ఉండి, ఒక మహిళా హోమ్ మినిస్టర్ కింద ఉండి ఇన్సిడెంట్ జరిగింది. ఆవిడ అక్కడికి వెళ్ళారా, ఏం జరిగిందో కనుక్కున్నారా? ఎక్కడో మీడియాల ముందు కూర్చుంటారు, మాట్లాడతారు. ఏంటి తెల్లారులైతే జగన్ గారి గురించే, ఇంక ఈవిడ హోమ్ మినిస్టరు, బాలికలకు రక్షణ కల్పించాలి, ఏమీ ఆమెకు ఉండదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలా బాధ ఏంటంటే తుని పాయకరావుపేట పక్క పక్కన, అంటే పాయకరావుపేట ఎమ్మెల్యే ఆమె, పక్కనే తుని ఇన్సిడెంట్ ఎంత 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 దూరంలో జరిగింది? ఆమె వచ్చి ఎక్కడా రెస్పాండ్ అవ్వరు. మరి స్థానికంగా ఉన్న ఒక మహిళా ఎమ్మెల్యే కూడా ఈరోజు ఆ కౌన్సిలర్ని తప్పించే ధోరణిలో పనిచేసిన విషయం మనందరికీ కూడా కనపడుతుంది. అదే కాకుండా మరి రాజమండ్రిలో యొక్క ఇన్సిడెంట్ మరి మర్చిపోయానండి, ఇంకోటి మాట్లాడాలి. మరి మరి అదే నియోజకవర్గం దగ్గరలో మరి మన పిఠాపురం ఎమ్మెల్యే గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే మహిళల జోలికి వస్తే తాట తీస్తానంటారు. సార్ మీరు ఎక్కడున్నారండి? మరి మీరైనా తాట తీసారా? మీరు మాట్లాడితే తాట తీస్తా తాట తీస్తానని ఇప్పుడు నిజంగా ఇన్సిడెంట్ జరిగింది, లైవ్లో రికార్డింగ్ ఉంది, అందరూ చూశారు, సోషల్ మీడియాలో ట్రోల్ అయింది. మరి మీరు వెంటనే తాట తీయాలి కదా. తాట తీయకుండా మీడియా ముందు రాకుండా ఎవరూ మాట్లాడకుండా ఒక స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే అవనివ్వండి, లేకపోతే హోమ్ మినిస్టర్ గారు అవనివ్వండి, ఏంటి అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు అవనివ్వండి, ఏ రకంగా ఇప్పుడు ఆ పెద్ద ఆయన తాత వయసు గల నారాయణరావుకి ఏ రకంగా మీరు ఈరోజు శిక్ష చేశారన్నది మీరు ఖచ్చితంగా ప్రెస్ ముందు మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలి. అదే కాకుండా ఈ ఇన్సిడెంట్ పక్కన పెట్టండి, వెంటనే ఇమీడియట్ గా రాజమండ్రిలో ఇంకో ఇన్సిడెంట్. ఆ అమ్మాయి జాంపేట ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్లో చదువుతున్న ఒక అమ్మాయి బయటకు వెళితే వార్డెన్ సబ్బులు కొనుక్కోవడానికి వెళ్ళిందని చెప్పి వార్డెన్ చెప్తుంది. వెళ్ళిన అమ్మాయి నా ఏంటి నైట్ వచ్చేటప్పటికి అత్యాచారం పాలు పాల్పడి దెబ్బలతో వస్తే అప్పుడు ఏంటి వార్డెన్ అప్పుడు వార్డెన్ నోటీస్ వాళ్ళ పేరెంట్స్ తీసుకొస్తే అప్పుడు అప్పుడు ఏంటి గవర్నమెంట్ హాస్పిటల్కి పంపి కేసులు ఫైల్ చేశారు. అంటే అప్పుడు దాకా పేరెంట్స్ పట్టించుకోకపోతే ఆ కేసు కూడా మాఫీ చేసే ఆలోచనలో ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని క్లియర్ కట్గా కనపడుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చాక ఈరోజు మహిళలు అవనివ్వండి, బాలికలు ఖచ్చితంగా రక్షణ అయితే ఎక్కడా కనపట్లే. మార్నింగ్ మే అందరం కూడా అక్కడికి వెళితే ఖచ్చితంగా వార్డెన్ రిజిస్టర్ లిస్ట్లో కూడా ఆ అమ్మాయి ఎప్పుడు వెళ్ళింది, ఎప్పుడు వచ్చిందని కూడా క్లియర్ కట్గా కూడా ఎక్కడ.